సార్. అబద్ధం ఏందండి, ఇప్పుడు అంతా వైట్, ఎవడ అబద్ధం చెప్పినా ఏమి జరిగే పని కాదు, అవ్వని పని.
అవును అవును.
మనం ఎవరన్నా అన్నా కూడా వద్దురా బాబు వద్దు, నువ్వు ఎంత ఎత్తావో అది వైట్, ఎందుకు తలకాయ నొప్పి సార్, చిన్న జీవితం అసలు ఏమీ లేకుండా గడిపాం కదా.
జిఎస్ వైట్ లేదు.
ఓకే 10 రూపాయలు అటో ఇటో వైటే.
Nice nice nice, very happy for you sir.
డెఫినెట్గా అండి ఉంది, మీరు అన్న సంతోషం అయితే ఉంది సార్.
Okay, so Dhandoraa అంటే dramatic end to this year అని చెప్పి క్యాప్షన్ పెట్టారు. చాలా అంటే టైటిల్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
సార్
అంటే కోర్ట్ క్యారెక్టర్ ఇంట్రెస్టింగ్లీ కోర్ట్ కానీ లేకపోతే ఇది కానీ శివాజీ గారు నెగిటివ్ క్యారెక్టర్ చేస్తున్నారా అంటే నెగిటివ్ క్యారెక్టర్ అని కూడా అన్నాం. ఎందుకంటే ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్, సరే వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ ఎవరైనా కానీ సమాజంలో ఒక సిగ్నిఫికెంట్ పర్సంటేజ్ ఉన్నోళ్ళు కనిపిస్తారు ఆ క్యారెక్టర్లో.
వాస్తవం,
సో పూర్తిగా నెగిటివ్ అని చెప్పలేం.
వాళ్ళకి హీరోనే వాడు, వాస్తవం అండి.
అవును
న్యాయంగా మాట్లాడుకుంటే అంటే ముఖస్థుతిగా మాట్లాడుకునే దానికన్నా కూడా నిజం మాట్లాడుకుంటే మీరు అన్నది వాస్తవం.
అవును.
ఇంకా అది పోదండి, పోదండి అది. ఆడపిల్ల ఉన్న ప్రతి తండ్రి అలాగే ఉంటాడు సార్. మెజారిటీ ఈ ఓపెన్ బ్రాడ్ మైండెడ్ సొసైటీ అంటే అక్కడ ఆ డిఎన్ఏలో ఎక్కడి నుంచో ఎక్కడో ఎక్కడెక్కడో కలిసి ఆ డిఎన్ఏలో ఆ బ్రాడ్ మైండెడ్ మెంటాలిటీ కొంతమందికే వస్తుంది, రూటెడ్గా వస్తుంది. కొంత అండి నేను చిన్నప్పుడు కమ్యూనిస్టులో చూసేవాడిని అండి. కమ్యూనిస్ట్ ఫ్యామిలీస్ ఉండేవి మనకి కృష్ణా జిల్లాలో కానివ్వండి, గుంటూరు జిల్లాలో కానివ్వండి, వాళ్ళు కొంచెం బ్రాడ్ మైండెడ్గా ఉండేవాళ్ళు. వాళ్ళ మ్యారేజెస్ కూడా డిఫరెంట్ కాస్ట్లో జరిగాయి, కమ్యూనిటీల్లో జరిగాయి, రిలీజియన్స్లో జరిగాయి. చాలా తక్కువ పర్సెంట్, లెస్ పర్సెంట్.
బట్ సర్ప్రైజింగ్లీ మీకు ఒకటి అబ్జర్వ్ చేస్తే కమ్యూనిస్టులు కూడా అప్పర్ క్యాస్ట్లో ఎక్కువ ఉండేవారు, లోవర్ క్యాస్ట్ల కంటే కూడా అప్పర్ క్యాస్ట్లో కమ్యూనిస్టులు ఎక్కువ ఉండేవారు,
అవునండి, ఖచ్చితంగా అండి. మీకు ఓపెన్గా చెప్తున్నా కదా, కమ్మారెడ్డి కాపుల్లోనే ఎక్కువ ఉండేవాళ్ళు, నిజం అది.
అవును. ఇప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీ లీడర్లు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళందరూ అప్పర్ క్యాస్ట్లే, పైగా వాళ్ళు చేసుకున్నాయన్ని మళ్ళా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్.
అవును అవును వాస్తవం అండి. అవును, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లే అండి. వాస్తవం ఏంటంటే అండి శ్రీనివాస్ గారు, నిశాంత్ గారు, సారీ, I'm very sorry, నేను M9 Srinivas అనేది నా మైండ్లో పడిపోయింది, సారీ నిశాంత్ గారు.
నిశాంత్.
నిశాంత్ గారు, వాస్తవం ఏంటంటే నేను మొన్న కూడా చెప్పా ఇదే మాట, కులం అనేది ఒక ముసుగు, నిజం అనేది డబ్బున్నాడు డబ్బు లేనాడు. ఇప్పుడు ఒక కులంలో ఒక అప్పర్ క్యాస్ట్లో కమ్యూనిటీ మొత్తం ఎవడికెవడో సపోర్ట్ చేయడు. డబ్బున్నోడికి సపోర్ట్ చేస్తాడు డబ్బున్నాడు, డబ్బు లేనివాడు ఎవడో కూడా వాడి డబ్బున్నోడి కోసం ఎతకడానికి పాకులాట్లోనే పోతుంటాడు. ఇంత తప్పితే ఇవాళ ఉన్న సొసైటీ అయితే, ఆ రోజున్న సొసైటీ అయినా ఈ రోజున్న సొసైటీ అయినా అది కులాన్ని ఒక ముసుగ్గా వాడారే తప్పితే రాజకీయ నాయకులు పవర్ కోసం పెద్దలు, ఊళ్ళల్లో ఉండే పెద్దలు ఇట్లా వాడారే తప్ప వాస్తవ భూతం అది కాదు, పవరు మనీ ఈ రెండేనండి.
అంతే.
ఇవి రెండే అప్పుడు లీడ్ చేసిన రాజ్యాన్ని ఈరోజు లీడ్ చేసిన ఇవేనండి, డబ్బే.
అవును, డబ్బు ఉంటే అసలు ఏ కులం అని ఎవరు అడగరుగా.
మనం చూస్తున్నాం కదా, ఎక్కడెక్కడ ఎవరెవరు ఎవరెవరు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఎవరెవరి కుటుంబాల్లో ఏమేమి జరుగుతాయి.
అంతే అంతే.
అది సినిమా ఇండస్ట్రీ కదా, బయట కూడా
నిజంగా ఇప్పుడు డబ్బు లేని వాళ్ళు మీరు అన్నట్టు మిడిల్ క్లాస్లోనే కులాలు లేకపోతే మతాలు ఈ ఫీలింగ్స్ ఎక్కువ.
వీళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చేసింది వాళ్ళు, డబ్బున్నోడు వాడు పట్టించుకోడు ఇవన్నీ, వాడు మనకు రుద్దుతాడు, అంతేనండి.
అది వాడు పడేసేవాడు. అవును. సరే, ఏంటి ఇంకా దండోరాలో అసలు ఏం చెప్పబోతున్నారు? ఎందుకంటే టీజర్ చూస్తే ఒక కమర్షియల్ ప్యాకేజింగ్ చేశారు ఫస్ట్ నుంచి.
Yes sir.
అక్కడక్కడక్కడ ఒక చిన్న చిన్న టింజ్ కింద ఈ డ్రామా అనేదో లేకపోతే ఈ కులం గురించి ఇంకోటి చెప్తా వచ్చారు. కానీ by and large commercial packaging try చేశారు. ఏంటది ఇది?